ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని పార్టీ నాయకులు, కార్యకర్తలకు రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సూచించారు. పార్టీ కార్యకర్తలందరికీ తగిన ప్రాధాన్యత ఉంటుందన్నారు. ఏలూరు జిల్లాలో సామాజిక పెన్షన్లు పంపిణీ చేయడానికి వచ్చిన సీఎం చంద్రబాబు ఈ సందర్భంగా ఉంగుటూరు నియోజకవర్గం పరిధిలోని గొల్లగూడెంలో కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. అధినేత చంద్రబాబు 1000 మంది కార్యకర్తలతో విడివిడిగా ఫోటోలు దిగారు. పార్టీకి వెన్నెముకగా భావించే కార్యకర్తలతో ఓ గంట సేపు నిలబడి ప్రతి ఒక్కరి భుజాన చెయ్యేసి అధినాయకుడు ఫోటోలు దిగటం మా జీవితంలో మరపురాని సందర్భమని తెలుగు తమ్ముళ్ళు ఆనందం వ్యక్తం చేశారు. చంద్రబాబు మాట్లాడుతూ పార్టీ పురోభివృద్ధికి పనిచేసిన ప్రతి ఒక్కరికి తగిన ప్రాధాన్యత లభించేలా కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని అన్నారు.
టెక్నాలజీ, సబ్జెక్ట్, కెపాసిటీ, స్కిల్స్ ఇవన్నీ నేర్పిస్తాం. అదే సమయంలో బూత్ నుంచి పంచాయతీ వరకు జోనల్గా పెట్టి అక్కడ కూడా శిక్షణ కార్యక్రమాలు పెడతాం. అందరినీ సమర్థవంతమైన నాయకులుగా తయారు చేసి మీ సమర్థతో రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా మనకు మైనస్ అనే మాట రాకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కొత్తగా ఓ ప్రోగ్రాం తీసుకున్నాం. 4850 బూతుల్లో మనకు మైనస్ వచ్చింది హిస్టారికల్గా చాలా ఎలక్షన్లో. దానికి ఈరోజు ఒక 850 మంది లీడర్స్ని పంపించి స్ట్రక్చరల్ డిఫెక్ట్స్ ఉంటే కరెక్ట్ చేయమని, మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే బిల్డప్ చేయమని, అక్కడ నాయకత్వం లేకపోతే ఎట్లా చేయాలని చెప్పడం. రెండోది, ఏ కారణాల వల్ల అక్కడ మనకు ఓట్లు రాకుండా పోతున్నాయి, మీరు అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఇప్పుడు నేను వచ్చాను ఇక్కడికి, ఈరోజు అలయన్స్లో మనం పెట్టుకున్నాం. అలయన్స్లో పెట్టుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని హుషారు చేస్తే మొన్న గెలిచిన దానికంటే ఎక్కువ మెజార్టీతో గెలిచే అవకాశం వస్తుంది. అట్లా కాకుండా తెలుగుదేశం పార్టీ నీరు గారిపోతే మెజార్టీ తగ్గిపోతుంది. ఇంకొక పక్క ఎవ్రీ ఓట్ is important. ఆ ఓట్ రావాలంటే ఇవన్నీ కూడా చేయాలి. అనునిత్యం రీకాల్ వాల్యూ ఉండాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క ఓటర్ని కలిసే పరిస్థితి వస్తే అదే 45 ఏళ్ళు చేశాం. ఇప్పుడు కూడా మనం ఆ కార్యక్రమం చేస్తే అక్కడ ఓడిపోయే పరిస్థితి రాదు. కార్యక్రమాలు చేసినా మీరు గ్రామాల్లో మాట్లాడకుండా గమ్మునుంటే కొన్ని రోజుల తర్వాత లీడర్షిప్ ఇన్యాక్టివ్ అవుతుంది, ఓటు బ్యాంక్ కనుమరుగవుతుంది, తర్వాత మనం కనుమరుగైపోతాం.
ఇక్కడ ఎందుకు ఇది ఉందంటే మనం ఎప్పటికప్పుడు రీస్ట్రక్చరింగ్ చేసుకుంటానే వస్తున్నాం. ఒక నాయకుడు కానీ ఇదైతే ఇంకొక నాయకుడిని తెస్తున్నాం, ఈయన పోరాడకపోతే ఇంకొకరిని పెట్టి పోరాడుతున్నాం. అందుకే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. దయచేసి మళ్ళీ, ఎందుకంటే ఎక్కువ టైం అయిపోతుంది, నాకు మళ్ళీ భయం వేస్తుంది ఫోటోలు మిస్ అయిపోతామని. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు తూచా తప్పకుండా మీరు ప్రయత్నం చేయండి. మిమ్మల్ని ఏ విధంగా ఆదుకోవాలో ఆదుకునే బాధ్యత నాది. నాయకత్వం ఎప్పటికప్పుడు మీకు క్లారిటీ ఇస్తాం, అది ఫాలో కండి. శాశ్వతంగా మీరు నేను గౌరవప్రదంగా మనం అనుకున్న పనులు చేసి ప్రజలు కూడా శభాష్ అనే విధంగా సమాజం గౌరవించే విధంగా చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.